ఫ్రెండ్స్, ఏపీలో ఇక ఫైనల్ సర్వే అయితే కనుక వచ్చేసింది. ఐప్యాక్ అధికార పార్టీకి చెందిన ఐప్యాక్ టీం వాళ్ళే ఫైనల్ సర్వే అయితే కనుక చేసినట్లుగా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఏరియాల వైజ్గా ఎవరెవరు గెలుస్తారు, ఫైనల్గా గెలుపు ఎవరిదే అని కంప్లీట్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఒకసారి ఆ లిస్ట్ అయితే కనుక పూర్తిగా తెలుసుకుందాము. మీ ఊర్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. అంటే ఎన్ని సర్వేలు ఇప్పటికి చాలా రకాల సర్వేలు వచ్చినప్పటికీ కూడా మీ లోకల్ మీకు ఎంత గెలుపు శాతం ఎక్కువ ఉందనేది మీకు ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఒకసారి ఐప్యాక్ సంబంధించిన టీం ఫైనల్ సర్వే అవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేద్దాము. వీడియో తప్పకుండా పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఐప్యాక్ టీం అయితే కనుక సర్వే ఫలితాలు అయితే విడుదల చేసినట్లుగా చెప్తున్నారు. ఇది చూసినట్లయితే పదిహేడు నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు అయితే కనుక ఈ సర్వే నిర్వహించినట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది అయితే ఒక్కసారి చూద్దాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇక శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే కూటమి, ఆమదాల వలస కూడా కూటమి. ఇక పాతపట్నం చూస్తే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందంటున్నారు. ఇక నరసన్నపేట, టెక్కలి, ఇచ్చాపురం, పలాస కూడా కూటమే వస్తుంది. ఇక రాజాం వైఎస్ఆర్సీపీ, అలాగే విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం కూడా కూటమి కూటమి వస్తుందని చెప్తున్నారు. అలాగే చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల కూటమి, అలాగే ఎచ్చెర్ల వైఎస్ఆర్సీపీ, ఇక అలాగే గాజువాక, విశాఖపట్నం సౌత్, విశాఖపట్నం నార్త్, మొత్తం భీమిలి, విశాఖపట్నం ఈస్టు, అలాగే విశాఖపట్నం వెస్ట్, శృంగవరపుకోట, పెందుర్తి మొత్తం అంతా కూడా కూటమి వచ్చేస్తాయని చెప్తున్నారు. ఇక అలాగే పాయకరావుపేటలో వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అలాగే చోడవరం, నర్సీపట్నం, అనకాపల్లి కూడా కూటమి వచ్చేస్తుంది. అలాగే మాడుగుల్లో వైఎస్ఆర్సీపీ వస్తుందంటున్నారు. ఇక యలమంచిలిలో మళ్ళీ కూటమి. ఇంకెక్కడి నుంచి మళ్ళీ చూస్తే అరకు వ్యాలీ, పాడేరు, రంపచోడవరం, పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ప్రత్తిపాడు, జగ్గంపేట వచ్చి కూటమి వస్తుంది. మళ్ళీ తుని వచ్చి వైఎస్ఆర్సీపీ అంటున్నారు. ఇక అలాగే పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ కూడా కూటమి వస్తుందని చెప్తున్నారు. ఇక అలాగే పెద్దాపురం చూసుకుంటే కూటమి, మధ్యలో రాజోలు వచ్చేటప్పుడు వైఎస్ఆర్సీపీ అంటున్నారు. అలాగే కొత్తపేట, ముమ్మిడివరం, మా రామచంద్రపురం, అమలాపురం ఈ మూడు ఈ నాలుగు ప్రాంతాలు కూడా కూటమి వచ్చేస్తుంది. మధ్యలో పి గన్నవరం ఒకటి వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. అలాగే మండపేట కూటమి వస్తుంది. అనపర్తి వైఎస్ఆర్సీపీ, అలాగే గోపాలపురం, రాజానగరం, నిడదవోలు, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నరసన్నపురం నరసాపురం, అలాగే భీమవరం, ఆచంట, తణుకు, ఉండి, తాడేపల్లిగూడెం, పాలకొల్లు మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా కూటమి వచ్చేస్తుందని అయితే ఐప్యాక్ సర్వే టీం అయితే చెప్తోంది. ఇక అలాగే చింతలపూడిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుందంటున్నారు. నెక్స్ట్ వచ్చి నూజివీడు చూసుకున్నట్టయితే కనుక నూజివీడులో కూటమి వస్తుంది. దెందులూరులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అలాగే కైకలూరులో కూటమి వచ్చే అవకాశం ఉంది. ఇక పోలవరంలో అయితే వైఎస్ఆర్సీపీ, అలాగే ఏలూరు, ఉంగుటూరు చూసుకున్నట్టయితే అక్కడ ఖచ్చితంగా కూటమి వస్తుందంటున్నారు. అలాగే పామర్రులో వైఎస్ఆర్సీపీ వస్తుందంటున్నారు. అలాగే అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన, గుడివాడ, గన్నవరం, అలాగే పెనమలూరు ఇవన్నీ కూడా కూటమి వచ్చేస్తుంది అంటున్నారు. అలాగే నందిగామ, అలాగే తిరువూరు ఈ రెండిట్లు ఈ రెండు ప్రాంతాల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తుందంటున్నారు. ఇక Vijayawada east, Vijayawada west, Vijayawada central, Jaggayyapeta, అలాగే మైలవరం, తాడికొండ ఇవన్నీ ఈ ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ కూటమి తీసుకెళ్తుంది అంటున్నారు. ఇక అలాగే ప్రత్తిపాడులో వైఎస్ఆర్సీపీ, మళ్ళీ తెనాలి, పొన్నూరు, గుంటూరు వెస్ట్, మంగళగిరి, గుంటూరు ఈస్టు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా కూటమిదే పై చేయంటున్నారు. మళ్ళీ మనం చూసుకున్నట్లయితే కనుక పెదకూరపాడు, వినుకొండ, సత్తెనపల్లి, గురజాల, అలాగే చెల చిలకలూరిపేట, నరసరావుపేట ఇవన్నీ కూడా కూటమి కూటమి విజయం సాధిస్తుంది. మధ్యలో మాచర్లో వచ్చి వైఎస్ఆర్సీపీ, అలాగే బాపట్లో ఒకటి వైఎస్ఆర్సీపీ ఉంది. ఇక అలాగే రేపల్లె, వేములు వేమూరు, అద్దంకి, పరుచూరు ఇవన్నీ కూడా కూటమి వచ్చేస్తుంది. మధ్యలో మళ్ళీ వచ్చి చూసినట్టయితే సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్తున్నారు. అలాగే చీరాల కూడా వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. ఇక అలాగే దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, ఒంగోలు కూటమి కూటమి వచ్చేస్తుంది. ఇక అలాగే కొండపి, మధ్యలో కొండపి వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. అలాగే కనిగిరి, మార్కాపురం, కొండాపూర్ కూడా కూటమి వచ్చేస్తుంది. జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి వచ్చేస్తుంది. ఇక అలాగే కావలి, కొవ్వూరు ఈ రెండిట్లో కూడా వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. ఇక నెల్లూరు సిటీ చూస్తే టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే నెల్లూరు నెల్లూరు రూరల్లో కూడా కూటమి వచ్చేస్తుంది. ఇక మళ్ళీ చూసుకుంటే ఆత్మకూరు ఆత్మకూరులు అలాగే సర్వేపల్లి, గూడూరు చూసుకున్నట్టయితే వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. ఇక శ్రీకాళహస్తిలో కూటమి, సూళ్ళూరుపేటలో వైఎస్ఆర్సీపీ, వెంకటగిరి కూటమి వస్తుంది. తిరుపతి, సత్యవీడు ఈ రెండు ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ. ఇక అలాగే కుప్పం, పలమనేరు, చంద్రగిరిలో కూటమి వస్తుంది. ఇక అలాగే జీడి నెల్లూరులో వైఎస్ఆర్సీపీ. ఇక నగరిలో చూసుకుంటే కూటమి వచ్చేస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే మళ్ళీ పూతలపట్టులో వైఎస్ఆర్సీపీ, అలాగే చిత్తూరు, మదనపల్లిలో మళ్ళీ కూటమి వస్తుందన్నారు. అలాగే పుంగనూరులో వైఎస్ఆర్సీపీ, పీలేరులో కూటమి వస్తుంది. తంబన్నపల్లె వైఎస్ఆర్సీపీ, రాజంపేట వైఎస్ఆర్సీపీ, కోడూరులో కూటమి వస్తుంది. ఇక రాయచోటి వాటితో పాటుగా జమ్మలమడుగులో కూడా వైఎస్ఆర్సీపీ వస్తుంది అంటున్నారు. తర్వాత చూసుకుంటే శ్రీశైలంలో కూటమి, అలాగే పుట్టపర్తిలో వైఎస్ఆర్సీపీ, హిందూపూర్లో కూటమి, ధర్మవరం ధర్మవరంలో కూడా వైఎస్ఆర్సీపీ, పెనుగొండలో కూటమి వస్తుంది. మడకశిర వైఎస్ఆర్సీపీ, రాప్తాడులో కూటమి, కదిరిలో కూటమి, సింగనమలలో వైఎస్ఆర్సీపీ. ఇక మళ్ళీ తాడిపత్రి, అన అనంతపూర్ అర్బను, గుంతకల్లు, ఉరవకొండ, అలాగే కళ్యాణదుర్గం, రాయదుర్గం ఇవన్నీ ప్రాంతాల్లో కూడా కూటమి వచ్చేస్తుందని అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఇది ఐప్యాక్ అంటే అధికార పార్టీ సంబంధించిన ఐప్యాక్ టీమ్ ఈ సర్వే విడుదల చేయడం అయితే సంచలనంగా మారింది. ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అయితే కనుక ఇక మరొక వారం రోజుల్లో అయితే కనుక జరిగే ఎలక్షన్స్ తర్వాత అయితే తెలియనుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక కూటమి వచ్చి నూట నూట ఏడు స్థానాల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక టైట్ ఫైట్ మూడు ప్రాంతాల్లో ఉంటే వైఎస్ఆర్సీపీకి అరవై ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఏదేమైనా ఇది ఐ-ప్యాక్ టీము ఫైనల్ సర్వే, రీసెంట్గా ఇచ్చిన ఫైనల్ సర్వే అని అయితే చెప్తూ ఉన్నారు. మీ ప్రాంతంలో ఏ ఏది ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనేది అనుకుంటే మీరు కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే ఎన్ని సర్వేలు వచ్చినా లోకల్ ఎలా ఉందనేది అయితే మీకంటే ఎక్కువగా ఎవరికి తెలీదు. ఆ లోకల్ ఏ ప్రాంతంలో ఉండేవారికే ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనేది వారికి ఎక్కువగా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఊర్లో ఏ పార్టీ వస్తుంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ ఊరి పేరుతో పాటుగా.